ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడప జిల్లాలో రాజకీయ ఉద్రిక్తతలు మళ్లీ చెలరేగాయి. సుండుపల్లి మండలం రాయవరం గ్రామంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఇంటిపై వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కార్యకర్తలు రాళ్లదాడికి పాల్పడ్డారన్న ఆరోపణలు తీవ్రంగా కలకలం రేపుతున్నాయి. మిడ్ డే మిల్స్ ఏజెన్సీ మార్పు విషయంలో జరిగిన వివాదమే ఈ దాడికి కారణమని బాధితుడు ఆరోపిస్తున్నాడు. గ్రౌండ్ రిపోర్ట్లోకి వెళ్తే, కడప జిల్లా సుండుపల్లి మండలం రాయవరం గ్రామం. ఇదే ఆ గ్రామం. ఇక్కడే తెలుగుదేశం పార్టీకి చెందిన కార్యకర్త షేక్ మహమ్మద్ రఫీక్ నివాసముంది. ఇంటిపై పగలగొట్టిన కిటికీలు, చెదిరిపోయిన పైకప్పు రేకులు, ఇదంతా జరిగిన దాడికి నిదర్శనాలుగా కనిపిస్తున్నాయి. రాయవరంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో మిడ్ డే మిల్స్ ఏజెన్సీ మార్పు కార్యక్రమం సందర్భంగా వివాదం చెలరేగింది. ఈ సందర్భంగా తమపై వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కొందరు కార్యకర్తలు దాడికి పాల్పడ్డారని తెలుగుదేశం పార్టీ కార్యకర్త మహమ్మద్ రఫీక్ ఆరోపిస్తున్నారు. బాధితుడు షేక్ మహమ్మద్ రఫీక్ మాట్లాడుతూ, మిడ్ డే మిల్స్ ఏజెన్సీ మార్పు విషయంలో మా అభిప్రాయం చెప్పామనే కారణంతో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి చెందినవారు మాపై దాడి చేశారు. సుమారు 20 మంది గూండాలతో వచ్చి నా ఇంటిపై రాళ్లతో దాడి చేశారు. నా కుటుంబం భయంతో వణికిపోయింది. దాడి సమయంలో ఇంట్లో మహిళలు, చిన్నపిల్లలు ఉన్నారని, ప్రాణభయంతో బయటకు పరుగులు తీసిన పరిస్థితి ఏర్పడిందని బాధిత కుటుంబ సభ్యులు చెబుతున్నారు. రాజకీయ కక్షలే ఈ దాడికి కారణమని తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఆరోపిస్తున్నాయి. ఈ ఘటనపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేసిన మహమ్మద్ రఫీక్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెంటనే స్పందించి దాడికి పాల్పడ్డవారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. గ్రామాల్లో ప్రజాస్వామ్య హక్కులను అణిచివేసేలా దాడులు జరగడం దురదృష్టకరమని ఆయన పేర్కొన్నారు. మొత్తానికి కడప జిల్లా రాయవరంలో చోటు చేసుకున్న ఈ ఘటన రాజకీయ ఉద్రిక్తతలకు అద్దం పడుతోంది. ఈ ఘటనపై పోలీసులు ఎలా స్పందిస్తారు, దాడికి పాల్పడ్డవారిపై చర్యలు ఉంటాయా లేదా అన్నది వేచి చూడాల్సిందే. రాయవరం నుంచి మా ప్రతినిధి ఈశ్వర్ అందించిన నివేదిక. Stay tuned Spoorthi India news. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
నిన్న పొద్దున మా ఊర్లో ఎంపీపీ స్కూల్ తెలుగులో school management committee, parents committee meeting నడిచింది. అక్కడ ఒక మీటింగ్లో school mid day meals agency విషయంలో మీటింగ్ నడిచింది. అది అంతా ఇష్యూ క్లోజ్ అయింది. అక్కడ వేరే వాళ్ళు, వైసీపీ వాళ్ళు వీడియోలు తీస్తూ అంతా చేస్తుంటే ఎందుకు హంగామా చేస్తున్నారు స్కూల్ విషయంలో అని వీడియోలు ఆపండి అని నేను వాళ్ళకు అబ్జెక్షన్ పెట్టాను. అక్కడ వాళ్ళు గొడవకు దిగినారు. అక్కడ పోలీసు వాళ్ళు మా ఇద్దరిని సర్దిపెట్టి ఇండ్లకు పంపించేశారు. ముందు మాకే పంపించేశారు, గొడవలు వద్దు ఇంట్లోకి వెళ్ళిపోండి. మేము వచ్చి ఇంట్లో ఇక్కడే ఈ వరండాలోనే కూర్చొని ఉన్నాము. నేను, మా తమ్ముడు, ఇంకా ముగ్గురు నలుగురు ఉన్నామంతే. ఆ తర్వాత అక్కడి నుంచి వైసీపీ వాళ్ళు కల్లూరి పవన్ కుమార్, సాయి, ఇంకొకరు ఎవరో కొత్తగా ఫస్ట్ ఒక బైక్లో వచ్చారు, వెనకంటే ఇంకొక బైక్లో కల్లూరి ప్రవీణ్ కుమార్, అమరేష్, కిషోరు, ఇంకా కొంతమంది మూకుమ్మడిగా వచ్చి ఇంట్లో నుంచి అక్కడ కాదురా కొడకలరా ఇప్పుడు రాండా చూద్దాము, ఇంట్లోకే దూరుతాం, ఏమవుతుంది మీతో, మేము ఎప్పుడు తగ్గేవాళ్ళం కాదు, మీకు తెలీదా, రాండి అని చెప్పి ఇంట్లో నుంచి బయటికి పిలిచారు. ఇక్కడికి వచ్చే వరకే మూకుమ్మడిగా మా మీద రాడ్లతో కట్టులతో దాడి చేశారు. ఇంట్లోకి కూడా రాళ్ళు విసిరారు. ఘోరంగా కొట్టి రోడ్డు మీదనే పడేసి పడేసి మమ్మల్ని కొట్టారు. పోలీసులు ఎంటర్ కాకపోతే మా ప్రాణాలకు హాని జరిగేది. ఇమీడియట్గా స్కూల్ దగ్గరే పోలీసు ఉండింది కాబట్టి ఇమీడియట్లీ వచ్చారు, లేకపోతే మా పరిస్థితి చాలా ఘోరంగా ఉండేది. మేము స్టేషన్కి వెళితే వాళ్ళ మీదకే మా మీదనే కేసు కట్టారు. పరిస్థితి అలా ఉంది. వీళ్ళు ఇప్పుడే కాదు, వీళ్ళు వైసీపీ గవర్నమెంట్లో కూడా చాలా అరాచకాలు చేశారు. వైసీపీ పోయిన తర్వాత TDP గవర్నమెంట్ కూడా అరాచకాలు చేస్తూ ఛాలెంజ్లు చేస్తూనే ఉన్నారు. మా గ్రామంలో అయితే మా గ్రామంలో అరాచకాలు ఆగలేదు. ఎన్నిసార్లు ఎవరికి చెప్పుకున్నా ఎవరు పట్టించుకునేవారు లేరు. దీనికి స్వయాన మా TDP నాయకులే మద్దతు ఇస్తున్నారు. స్టేషన్కి వెళ్తే ఇరు వర్గాలు మీరే మాట్లాడుతున్నారు, మేమేం చేయాలని వాళ్ళు మాట్లాడుతున్నారు. చూడండి, ఇప్పుడు నా దగ్గర ఒక వీడియో ఉంది. ఫస్ట్ ఇతను అనిల్ అని కులం సాకలి, వీళ్ళకు వైసీపీ గవర్నమెంట్లో వీళ్ళ ఇంట్లో ఎస్సీలతో గుడిసెలు వేపించి ఎస్సీ అట్రాసిటీ కేసులు పెట్టారు. దాంట్లో మా పేర్లు కూడా పెట్టారు. మేము ఎక్కడో ఉంటే మాకు సంబంధం లేకుండా పెట్టి అరాచకాలు చేశారు. గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇల్లు కట్టుకుంటామంటే కూల్చేశారు. వీడియో కూడా నా దగ్గర ఉంది, మీకు ఇస్తాను కావాలంటే. అప్పుడు కూడా ఇలాగే మేమే పార్టీ ఆఫీస్కి వెళ్ళి అక్కడ కష్టపడి అక్కడంతా వివరంగా చెప్తే పార్టీ ఆఫీస్ నుంచి కాల్ వస్తే మేము మా ఇంటి దగ్గరికి వాళ్ళకి రానికుండా అడ్డుకుంటే వాళ్ళ మీద కేసులు లేకుండా కాపాడింది TDP నాయకులే. ఈరోజు ఇది స్కూల్ కమిటీలో వాళ్ళనైతే కార్లో చేసి అనుంపల్లె సిబ్బాల దర్గా దగ్గర కార్లో చేసేసి అడ్డపెట్టి సంపాయాలని పోతే అప్పుడు కూడా కేసు తీసుకునే నాదుడే లేడు. అంటే వాళ్లకు TDP నుంచి ఫుల్గా అండదండలు ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే మేము TDPకి ఉన్నాము. TDPలో వాళ్ళు మా మీద అరాచకాలు చేస్తున్న మండలంలో ఉన్న మా సుండుపల్లి TDP నాయకులు, మండల నాయకులు వాళ్లకు ఓపెన్గా మద్దతు చేస్తున్నారు. వాళ్ళు ఓపెన్గా ఛాలెంజ్ చేస్తున్నారు. రాయవరంలో రఫీక్ అనేవాడిని గెలవనివ్వకూడదు, మీకు నేను అండగా ఉంటా, వానికి సర్పంచ్ గెలవనివ్వము, ఎంపీటీసీ ఎలక్షన్లో రానివ్వము, బూతులు కాడికి వాడు రాలేడు, వాడిని మీరు ఏమైనా చేయండి మేము ఉన్నామని ఛాలెంజ్ చేస్తున్నారు. ఈ మధ్యనే కుటుంబాలపల్లి దగ్గర అనంతపురం టెంపుల్కు కాంపౌండ్ వాల్ విషయంలో కాంపౌండ్ కట్టుకుంటుంటే అది క్లియర్ కట్గా ప్రభుత్వ భూమి. అది తహసీల్దారు లెటర్ కూడా ఇచ్చారు, పోలీస్ వాళ్ళు వాళ్ళకు రెఫరెన్స్ ఇస్తే. అక్కడ గొడవ జరిగి మా వాళ్ళను కొడితే జనా రామచంద్ర అనే వైసీపీ కార్యకర్తలు అప్పుడు కూడా ఇప్పుడు ఓపెన్గా చెప్పాలంటే మహేష్ యాదవ్ అనే వ్యక్తి, నేను 100 మందితో వచ్చి గోడ కూల్చేశాను, ఎవడో వచ్చి కట్టమను అని మాకు ఛాలెంజ్ చేశాడు. ఇదో మా ఫ్రెండ్ రవి అని, తుమ్మల రవి, ఇతనికి డైరెక్ట్గా
ఇక్కడ మాట్లాడండి లాయర్లు అయ్యాను.
ఫోన్ చేసి ఏం చెప్పాడో అతనే చెప్తాడు, నేను చెప్పకూడదు, అతని మాటలు అతనే చెప్తాడు. మా తమ్ముడు సర్పంచ్ షరీఫ్ స్కూల్ దగ్గరికి పోయినా 50 మందితో పోతున్నారు, ఏ మీటింగ్లకు పోయినా 50 మందితో పోతున్నారు. ఎక్కడ మేము పాల్గొన్న వైసీపీ వాళ్ళు 40-50 మందితో వస్తున్నారు. మాకు అర్థం కాని పరిస్థితి ఉంది. ఎందుకంటే మేము ఈ మీడియా పెట్టడానికి ముఖ్య కారణము మేము పార్టీకి అన్నీ చూడండి, మెయిన్ లేదా చూడండి, మేమంతా TDPకు ఇదే ఇంటి ముందర ఆ రోజు ఎమ్మెల్యే అభ్యర్థి సువాసి బాలసుబ్రహ్మణ్యం తమ్ముడు ప్రసాద్ బాబు గారు ఎంత ప్రోగ్రాం పెట్టానో ఆయనకు తెలుసు. ఇదే బద్రి రమేష్ అనే వ్యక్తి బూత్లో అరాచకాలు చేస్తూ ఉంటే ప్రసాద్ బాబు నిలదీసి వెళ్ళాడు, ఆయనకు అన్నీ తెలుసు. కావాలంటే చూడండి, మేము TDP కాదని మా TDP నాయకులే అంటున్నారు. ఇప్పుడు ఇంకా అధిష్టానమే మాకు ఏదో ఒక దిక్కుతోచని పరిస్థితుల్లో చెప్పుకుంటున్నాం కాబట్టి అధిష్టానమే తేల్చాలా, మేము TDPనా, ఇక్కడ వైసీపీ గుండాలు TDPనా, వాళ్ళకి సపోర్ట్ చేసేవాళ్ళు TDPనా తేలుస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.